అసలు భారతదేశంలో విశ్వవిద్యాలయాలు ఎన్ని ఉన్నాయో తెలుసా మీకు?
ఇప్పుడు రఫ్లీ అరౌండ్ నాకు తెలిసినంత వరకు సబ్జెక్ట్ కరెక్షన్ ఇప్పుడు దాదాపు 1000 పైన ఉన్నాయి.
ఇప్పుడు కదా.
డీమ్డ్ యూనివర్సిటీలని చాలా వచ్చేసినాయి.
ఇప్పుడు
ఒకప్పుడు ఓ 100 యూనివర్సిటీలు ఉన్నాయేమో నాకు తెలిసినంత వరకు. నేను అందుకనే అన్నాను.
నేను మీకు ఒక డేటా ఇస్తా. ఇది నా సొంతం కాదు.
ఓకే.
ఆయన హౌస్ ఆఫ్ కామన్స్లో భారతదేశానికి సంబంధించినటువంటి డేటాని నిక్షిప్తం చేశారు. దాంట్లో ఉన్న డేటా ప్రకారం 480 యూనివర్సిటీలు భారతదేశంలో ఉండేవి 1870 1840 సంవత్సరానికి.
అప్పటికి భారతదేశం విడబడల
బ్రిటిష్ వాళ్ళ అధీనంలో ఉండే కదా
అధీనంలో ఉంది. ఆఫ్ఘనిస్తాను, పాకిస్తాన్, బంగ్లాదేశ్ ఇవన్నీ కూడా భారత భూఖండంలోనే ఉండేవి ఒకే దీని కింద. నేపాల్ కానీ ఇవన్నీ కూడా. అప్పుడు 480
480. 480. మీరు అప్పుడు ఇవన్నీ మాట్లాడారు. భారతదేశ జనాభా ఎంత అప్పుడు? 35 కోట్లు. 35 కోట్లకి 480 యూనివర్సిటీలు ఉంటే 150 కోట్లకి ఎన్ని ఉండాలా? ఇప్పుడు మీరు అభివృద్ధిలో ఉన్నారా, అభివృద్ధికి తక్కువలో ఉన్నారా చెప్పండి నాకు.
తక్కువలోనే ఉన్నాం.
నా లాజిక్ అర్థమైందా?
అర్థమైంది. 480 అప్పుడే ఉన్నాయనంటే 35 కోట్ల మందికి 480.
మీకు తెలిసింది రెండే, Nalanda university and
అవును. Hindu Banaras university ఇట్లాంటివి,
Hindu Banaras university ఈ మధ్యకాలంలో వచ్చింది. ఇది మదన్ మోహన్ మాలవ్య ఏర్పాటు చేశారు. దానికి ముందు సంగతి నేను చెప్తున్నది.
నల్సార్ యూనివర్సిటీ కానీ ఇవన్నీ చిన్న ఈ మధ్య వచ్చినాయి.
ఇవన్నీ ఈ మధ్య వచ్చినాయి సార్. ఈ మధ్య వచ్చినటువంటి యూనివర్సిటీలు వీటికి అసలు సంబంధమే లే.
సో ఇవన్నీ వీటన్నిటికీ అసలు అంత
వీటికి సంబంధమే లేకుండా నలంద లాంటి యూనివర్సిటీలు 480 ఉండేవి.
అప్పుడు యూనివర్సిటీలు అంటే అదొక ప్రపంచం. అది
60 విద్యల్ని నేర్పించేవాళ్ళు. 60 డివిజన్ అంటే డివిజన్స్ ఉండేవి.
10 బ్రాంచ్లు మ్యాక్సిమం ఉంటాయి ఇప్పుడు. అంటే 10 సబ్జెక్ట్స్ అంతే.
Astronomy and mathematics, physics, the chemistry, వృక్షశాస్త్రం, బయాలజీ, వైద్యం, శస్త్రచికిత్స.
chemistry,
వైద్యంలో
శస్త్రచికిత్సలు చదువుకుంటే కాదు కదా, దాన్ని ఎట్లా ప్రాక్టికాలిటీ.
ఇన్ని ఉండేవి మనకి. మనం అసలు ఇన్ని ఉన్నాయన్న సంగతి చెప్తేనే హేళన చేసేటటువంటి దౌర్భాగ్యపు మనస్తత్వం ఉన్న వాళ్ళ మధ్య బతుకుతున్నాం. రే ఇన్ని ఉన్నాయరా అని అంటే, ఉండండి సార్, ఎక్కడ సార్ ఇన్ని ఉండేది, ఇన్నుంటే మాకు చెప్పలేదే.
అంత విజ్ఞానానికి మనం వారసులం సార్, అంత విజ్ఞానానికి. ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి కిషోర్జీ, అన్నీ మన దగ్గర ఉన్నాయని నేను చెప్పట్లేదు, కానీ చాలా మన దగ్గర ఉన్నాయి.
మన దగ్గర చాలా ఉన్నాయి, వాటిని వినియోగించుకోవటంలో మనం వెనకబడుతున్నాం.
అసలు అధ్యయనమే లేదు.
అందుకునేనా వేదాల నుంచి తీసుకోవాల్సిన క్వశ్చన్స్ ఆన్సర్స్ అక్కడి నుంచే వస్తాయని అన్నారు. అప్పుడు లిపి తెలియాలిగా, లిపి లేకుండా వేదం గురించి శాస్త్రజ్ఞులు ఏం తెలుసుకుంటారు?
లిపి ఎందుకు సార్?
శాస్త్రవేత్తలు ఏం తెలుసుకుంటారు? ఎట్లా తెలుసుకుంటారు?
ఒక పండితుడిని కూర్చోబెట్టండి, ఒక పండితుడిని కూర్చోబెట్టండి.
ఆయన రాకెట్ నడపలేడుగా.
మీకు దాని మీద రీసెర్చ్ చేయడానికి ముందు థియరీని ప్రిపేర్ చేసుకోవాలనా?
చేస్తారు.
ఆ థియరీయే కదా ప్రముఖం. నిన్న మీకు ఒక విషయం చెప్తాను నేనండి. మన ఇస్రో చీఫ్ ఉన్నారు కదా,
అవును
ఆయన ఎందుకు ఆ మాట మాట్లాడాడో తెలుసా? ఏది మన పురాతన గ్రంథాల్లో అన్నీ ఉన్నాయని.
అవును.
ఫస్ట్ మన చంద్రయాన్ ఫెయిల్ అయింది,
1 ఫెయిల్ అయింది,
2 సక్సెస్ అయింది.
సక్సెస్ అయింది.
కారణం ఏందో తెలుసా మీకు? క్యాల్కులేషన్స్లో తేడా. ఆ క్యాల్కులేషన్స్ను వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకున్నారో తెలుసా? పూరి శంకరాచార్య దగ్గర నుంచి తీసుకున్నారు.
అల్గారిథమ్స్ అంటే కూడా అక్కడి నుంచి లాగారని చెప్పి విన్నాను నేను.
పూరి శంకరాచార్యులు మ్యాథమెటిక్స్లో అఖండులు. మీరు శంకరాచార్యులు అనగానే మీరు ఆధ్యాత్మికత అయిపోయారు. మనం మన సిస్టమ్ని మనం అర్థం చేసుకోవడం లేదు సార్. అంటే అధ్యయనం చేయడానికి కూడా మనకేమైందంటే మన స్వాతంత్రం అని కూడా అన్నాను నేను, అధికార బదిలీ జరిగిన తర్వాత మనకు ఒక విదేశీ మానస పుత్రుడు మనకు ప్రధాని అయ్యాడు.
నెహ్రూ గారా?
నేను పేరు చెప్పను.
అంతే కదా, మొదటి ప్రధాని ఆయనే కదా.
దాంతో ఈ దేశపు యొక్క సంస్కృతి, ఈ దేశం యొక్క నాగరికత, ఈ దేశం యొక్క సైంటిఫిక్ టెంపర్మెంట్, సైంటిఫిక్ నాలెడ్జ్ ఇదంతా కూడా మరుగున పడిపోయింది.
మరుగున పడిపోయింది.